హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మీకు చూపించే రెసిపీ ఏంటంటే Valentine's day స్పెషల్ అండి. ఒక మంచి టేస్టీ స్వీట్ రెసిపీ అయితే మీకు షేర్ చేస్తున్నాను. ప్రతి సంవత్సరం వ్యాలంటైన్స్ డేకి కేక్ కట్ చేస్తూ ఉంటారు కదండి. ఈసారి కేక్ కాకుండా ఇలా కొత్తగా స్వీట్ అయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రోజైతే మనం ఇంట్లో ఉండే పదార్థాలతోటి ఎంతో టేస్టీగా నోట్లో వెన్నలా కరిగిపోయే క్యారెట్ అలాగే బొంబాయి రవ్వతో గులాబ్ జామున్ అయితే చేసి చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా తిన్న వెంటనే అలా నోట్లో కరిగిపోతుందండి, చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతాము. ఇక్కడ చూడండి, ఇక్కడ 3 క్యారెట్లు అయితే తీసుకున్నాను. ఇది వెయిట్లో వచ్చేసి ఒక పావు కేజీ వరకు ఉంటాయండి. అలాగే ఈ క్యారెట్లని మట్టిపోయేంత వరకు శుభ్రంగా కడిగి పీల్ తీసుకొని ఇలా రౌండ్గా అయితే కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న క్యారెట్ ముక్కల్ని ఇలా మిక్సీ జార్లోకి అయితే మొత్తం అంతా వేసేసుకోండి. ఇలా క్యారెట్ ముక్కలన్నీ మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక పావు కప్పు వరకు నీళ్లు పోసుకోండి. మీరు పాలనైనా పోసుకోవచ్చండి. ఇలా పోసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని స్మూత్ గా గ్రైండ్ చేసేసుకోండి. చూడండి, ఇలా స్మూత్ గా గ్రైండ్ చేసుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ఎక్కడ ముక్కలు అనేవి లేకుండా ఇలా మెత్తగా పేస్ట్ లా చేసేసుకోండి. ఇప్పుడు ఈ మిక్సీ జార్ని ఒక సైడ్ పెట్టేసుకోండి. ఇక్కడ ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ వేసేసుకోండి. ఇప్పుడు ఈ బౌల్ని కూడా పక్కన పెట్టేసుకోండి. అలాగే ఇక్కడ రవ్వ గులాబ్ జామున్ పాకం కోసం నేను ఇక్కడ బెల్లం తీసుకున్నాను. మీరు కావాలంటే పంచదార కూడా తీసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా రెడ్ కలర్ కప్పుతో 1.5 కప్పు వరకు బెల్లం తీసేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకుని దాన్ని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇలా కడాయి పెట్టేసుకొని దాంట్లోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న క్యారెట్ పేస్ట్ని వేసేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకొని ఈ క్యారెట్ గుజ్జుని ఒక 2 నిమిషాల పాటు పచ్చి వాసన పోయేంత వరకు ఉడికించుకోండి. ఇలా క్యారెట్ గుజ్జుని 2 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత దీంట్లోకి ఒక ముప్పావు కప్పు వరకు కాచి చల్లార్చుకున్న పాలను పోసుకోండి. మీరు కావాలంటే పచ్చి పాలు కూడా పోసుకోవచ్చు. మనం పోసుకున్న పాలన్నీ క్యారెట్ గుజ్జులో కలిసేలాగా అంతా ఒకసారి బాగా కలుపుకోండి. అలాగే ఒక 2 నిమిషాల పాటు దీన్ని కూడా ఉడికించుకోండి. ఇక్కడ చూసారా, లైట్ బబుల్స్ వస్తున్నాయి కదా. ఇలా బబుల్స్ వచ్చినప్పుడు ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనం పక్కన పెట్టి ఉంచుకున్నాం కదండి బొంబాయి రవ్వ. దీన్ని ఉప్మా రవ్వ అని కూడా అంటారు, సూజీ రవ్వ అని కూడా అంటారు. ఇప్పుడు ఈ బొంబాయి రవ్వని ఈ క్యారెట్ మిశ్రమంలో పోసేసుకోవాలి మొత్తం అంతా. ఇప్పుడు స్టవ్ని సిమ్ టు మీడియంలో పెట్టేసుకొని ఇప్పుడు పోసుకున్న బొంబాయి రవ్వ మొత్తం క్యారెట్ గుజ్జులో కలిసేలాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని గట్టిపడేంత వరకు, దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఇలా కొంచెం దగ్గర అయిన తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు నెయ్యి వేసేసుకొని మరొకసారి బాగా కలుపుకోండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, బొంబాయి రవ్వ మిశ్రమం అనేది దగ్గర అయింది, అలాగే చక్కగా ఉడికిపోయిందండి మెత్తగాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కడాయిని కిందకి దించేసేసుకోండి. ఇప్పుడు ఈ బొంబాయి రవ్వ మిశ్రమాన్ని గరిటెతో ఈ విధంగా పల్చగా ఆర తీసేసుకొని కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టేసుకోండి. ఈ లోపల మనం పాకం పట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుని మరొక కడాయి పెట్టేసుకొని మనం ముందుగా కొలిచి ఉంచుకున్న 1.5 కప్పు వరకు బెల్లం వేసేసుకొని 1.5 కప్పు వరకు నీళ్లు పోసేసుకొని బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోండి. అలాగే ఇక్కడ బెల్లం పాకం అనేది పెద్దగా పాకం పట్టాల్సిన అవసరం లేదండి.
కొంచెం గులాబ్ జామ్ పాకం కన్నా తక్కువగా పట్టుకుంటే చాలు. ఇదిగోండి ఇక్కడ జిగురు జిగురుగా తగిలితే చాలండి పాకం అనేది. తీగ పాకం రావాల్సిన అవసరం లేదండి, చేతికి జిగురు జిగురుగా తగిలితే చాలండి. ఇలా పాకం వచ్చిన తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు యాలకుల పొడి వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసుకుని ఈ పాకాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ బొంబాయి రవ్వ మిశ్రమం అనేది గోరువెచ్చగా ఉందండి. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు దీంట్లోకి 2 స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసుకోండి. మీ దగ్గర కనుక కార్న్ఫ్లోర్ లేకపోతే మైదా పిండినైనా వేసుకోవచ్చు, లేదా గోధుమ పిండినైనా వేసుకోవచ్చు. అలాగే ఒక పావు స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకోండి. మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేకపోతే వంట సోడా కూడా వేసుకోవచ్చు ఒక పావు స్పూన్ వరకు. ఇప్పుడు ఈ కార్న్ఫ్లోర్ మొత్తం రవ్వలో కలిసేలాగా అంతా ఒకసారి బాగా కలుపుకొని ఇలా ముద్దలా చేసుకోండి. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ కవర్ తీసేసుకొని ఈ కవర్కి ఇలా కొంచెం నూనెని కానీ నెయ్యిని కానీ ఈ విధంగా అప్లై చేసేసుకోండి. ఇలా నెయ్యిని రాసుకున్న తర్వాత మనం ఉడికించి ఉంచుకున్న బొంబాయి రవ్వలో నుంచి ఇలా సగభాగం తీసేసుకొని దీన్ని ఈ విధంగా రౌండ్ బాల్ లా చేసుకొని ఇలా కవర్ పైన పెట్టేసుకోండి. ఇలా కొంచెం ఇలా వేళ్లతో కొంచెం పై పైన ఇలా ఒత్తండి. ఆ తర్వాత మరొక కవరు దీనిపైన వేసేసుకొని ఒక పావించు మందంగా ఇలా వేళ్లతో పలుచగా ఒత్తుకుంటూ రండి. ఇదిగోండి చూసారా, ఈ విధంగా అయితే మనం ఒత్తుకోవాలి. ఇప్పుడు దీనిపైన కవర్ తీసేసుకొని నేను ఇక్కడ గులాబ్ జాముల్ని ఇలా హార్ట్ షేప్ లో చేస్తున్నానండి. అలాగే దీనికి కొంచెం నెయ్యి అప్లై చేసుకున్నాను. మీరు కావాలంటే గులాబ్ జాముల్ని రౌండ్ గా అయినా చేసుకోవచ్చండి, లేదా మీకు నచ్చిన ఆకారంలో చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా హార్ట్ షేప్ లో చేస్తున్నాను. Valentine స్పెషల్ రెసిపీ కాబట్టి నేను ఈ విధంగా స్వీట్ ని హార్ట్ షేప్ లో చేస్తున్నానండి. ఇప్పుడు ఈ కట్టర్తో మనం చపాతీలా చేసుకున్నాం కదా, దానిపైన ఈ విధంగా పెట్టేసుకొని ఇలా హార్ట్ షేప్ వచ్చేలాగా కట్ చేసేసుకోండి. చూడండి ఇక్కడ 4 వరకు కట్ చేసేసుకున్నాం కదా. ఈ చుట్టూరా ఉన్న ఎక్స్ట్రా పిండిని మొత్తం తీసేసుకోండి. ఇలా చుట్టూరా ఉన్న పిండిని మొత్తం తీసుకున్న తర్వాత ఒకటి తీసి చూపిస్తున్నాను చూడండి, చక్కగా ఈజీగా వచ్చేసింది. చూసారా, ఎక్కడ క్రాక్స్ లేకుండా చాలా చక్కగా ఉంది కదండి హార్ట్ షేప్ అనేది. ఇలా కట్ చేసుకున్న పీసెస్ ని ఈ విధంగా ఒక సైడ్ పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా నూనెను పోసుకోండి. నూనెని మనం ఎలా వేడి చేసుకోవాలంటే హై ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా వేడి చేసుకోవాలండి. ఇదిగోండి ఇలా ఒక పీస్ వేసిన వెంటనే దానికి అదే పైకి తేలొచ్చేస్తుంది. అలాగే చుట్టూరా బుడగలు వచ్చేసి చూసారా, ఆ మాత్రం వేడి చేసుకోవాలండి నూనె అనేది. చూడండి నూనెలో వేసిన వెంటనే చక్కగా పూరీలా పొంగుతున్నాయి కదా. ఇప్పుడు స్టవ్ని సిమ్ టు మీడియంలో పెట్టేసుకొని నూనెలో ఎన్ని వరకు పడతాయో అన్ని వరకు పీసెస్ వేసుకొని ఇలా స్లోగా తిప్పుకుంటూ రెండు వైపులా తిప్పుకుంటూ మంచి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇలా వచ్చిన గోల్డెన్ కలర్ లోకి ఈ గులాబ్ జాముల్ని గోరువెచ్చగా ఉన్న బెల్లం పాకంలోకి వేసేసుకొని ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ జస్ట్ ఒక 5 నిమిషాల పాటు అలా వదిలేయండి. చక్కగా పాకాన్ని బాగా పీల్చుకుంటాయి. జ్యూసీ జ్యూసీగా చాలా రుచిగా ఉంటాయండి గులాబ్ జాములు అనేవి. ఇదిగోండి ఒక 5 నిమిషాల తర్వాత మీకు తీసి చూపిస్తున్నాను చూడండి. ఇలా ఒత్తిన వెంటనే చూసారా పాకం ఎంత చక్కగా కారుతుందో. ఫ్రెండ్స్ ఇక్కడ రవ్వ గులాబ్ జాములు వేయించేటప్పుడు నూనె అనేది బాగా వేడిగా ఉండాలండి. తక్కువ హీట్లో ఉందనుకోండి ఇవి వేసిన వెంటనే నూనెలో చెదిరిపోయే అవకాశం ఉంటుంది. అందుకని నూనెని బాగా వేడి చేసుకున్న తర్వాత ఈ రవ్వ గులాబ్ జాములు వేసేసుకొని ఒక నిమిషం దాటిన తర్వాత స్టవ్ని సిమ్ టు మీడియంలో పెట్టేసుకొని ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. అప్పుడే చక్కగా లోపలి వరకు వేగుతాయి గులాబ్ జాములు అనేవి. సేమ్ ఈ విధంగానే అన్ని గులాబ్ జాముల్ని వేయించేసేసుకొని పాకంలో వేసేసుకొని ఇలా ప్లేట్లోకి సర్వ్ చేస్తానండి. మిగిలిన పాకాన్ని కూడా ఇలా గులాబ్ జాముల పైన పోసేసానండి. ఇదిగోండి ఇక్కడ ఒకటి తీసి చూపిస్తున్నాను చూడండి. ఇలా వత్తామంటే చాలు ఎంత సాఫ్ట్గా ఉందో, లోపల వరకు పాకాన్ని బాగా పీల్చుకున్నాయండి. జ్యూసీ జ్యూసీగా ఉన్నాయండి గులాబ్ జాములు అనేవి. అంతేకాకుండా ఈ క్యారెట్ రవ్వ గులాబ్ జాముల్ని మనం అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ, లేదా పిల్లలు ఏదైనా స్వీట్ చేయమన్నప్పుడు కానీ, ఫెస్టివల్స్ అప్పుడు కానీ జస్ట్ అరగంటలో మనం క్యారెట్ బొంబాయి రవ్వతో ఇలా ఎంతో టేస్టీగా ఉండే జ్యూసీ జ్యూసీగా ఉండే మనం గులాబ్ జాముల్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా రుచిగా ఉంటాయండి. ఇలా తిన్న వెంటనే అలా నోట్లో కరిగిపోతాయి అనమాట. ఇదిగోండి ఇక్కడ ఒకటి కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. చూసారా లోపల ఎంత సాఫ్ట్గా ఉందో, లోపలి వరకు చక్కగా పాకాన్ని బాగా పీల్చుకున్నాయండి. చాలా అంటే చాలా టేస్టీగా చాలా ఎమ్మీగా ఉన్నాయండి ఈ గులాబ్ జాములు అనేవి. అంతేకాకుండా ఈ క్యారెట్ రవ్వ గులాబ్ జాముల్ని పళ్ళు లేని పెద్ద వయసు వారు కూడా తినచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి అండ్ ఆరోగ్యానికి చాలా మంచిదండి. మనం ఎందుకంటే క్యారెట్తో తయారు చేస్తాం కనుక ఈ గులాబ్ జాముల్ని ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో అప్పటికప్పుడు స్వీట్ తినాలన్నప్పుడు కానీ, లేదా పిల్లలు ఏదైనా స్వీట్ చేయమన్నప్పుడు కానీ నిమిషం కూడా ఆలోచించకుండా మన ఇంట్లో ఉండే క్యారెట్ బొంబాయి రవ్వతోటి ఇలా ఎంతో టేస్టీగా ఉండే గులాబ్ జాములు అయితే ట్రై చేసి పెట్టచ్చండి. అలాగే ఇవి హార్ట్ షేప్లో ఉన్నాయి కనుక పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారండి. చూడటానికి చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో ఈ క్యారెట్ బొంబాయి రవ్వ గులాబ్ జామున్ అయితే ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, అందరికీ చాలా బాగా నచ్చుతాయి. మీరు కూడా టేస్ట్ చేసిన తర్వాత మీకు ఎలా కుదిరాయో కమెంట్ చేయండి. కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్ట్ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.